నాకు చేతనైతే లేదు. ఇంత దూరం నుంచి మీరు ఎంత ఉన్నారు?
నిన్న కూడా నిద్రపోలేదు. నేను అమ్మ నేను చెప్పేది ఇప్పుడు నిన్న మొత్తం నిద్రపోలేదు, ఇవాళ నిద్రపోలేదు.
ఎక్కడ బ్రో? మీరు ఒక్కొక్కరు ఎక్కడెక్కడ చెప్పారు?
నేరేడ్మెట్ టీసీఎల్.
ఒక
ఒకటి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను చెప్పింది వినండి. మార్నింగ్ ఆరు గంటలకు మీకు అడిగాను నేను. ఆరు గంటలకు అడిగితే
ఇంత మంది వచ్చిర్రు, ప్రతి ఒక్కరికి ఇచ్చిన నేను ఒక్కొక్కరికి ఇవ్వాలంటే నేను మనిషిని. మీరు ఇట్లా ఆలోచించండి. మీరు అందరు ఒక దగ్గర పెడితే మీ అందరికి ఏం కావాలో
నిన్న ఇస్తా అని చెప్పావు కాబట్టి కదా వచ్చింది.
ఇప్పుడు అంతమందికి అంతమందికి స్టేజ్ కార్డ్ ఒకటే దగ్గర ఇచ్చిన నేను. సపరేట్ సపరేట్ అని చెప్పలేదు. మీరు అందరు రండి, మీ అందరికి ఒకటేసారి ఇస్తా అని చెప్పిన. సపరేట్ సపరేట్
ఒక్కసారి
నువ్వు ఇప్పుడు నేను
సిక్స్ ఓ క్లాక్ కి అడిగాను నేను. అది సిక్స్ ఓ క్లాక్ అడిగాను.
నేను ఇప్పుడు ఏం చేసుకోవాలి? నేను చచ్చిపోవాలి ఇప్పుడు మరి మేము ఇవాళ.
అది కాదు.
నాకైతే లేదన్న, నాకు వాటం అయితే లేదు, పండుకోలేదు అన్న, నాకు గొంతు లేదు అన్న.
రెస్ట్ లేదు.
వీళ్ళందరికీ ఎంత మంది ఒకసారి వీడియో చూపెట్టారు, ఎంత మంది వచ్చి మీరు అర్థం చేసుకోకుండా నెగటివ్ స్ప్రెడ్ చేస్తా నెగటివ్ చేస్తా అంటే ఇక చేసుకోరు ఇక.
నెగటివ్
ఎందుకంటే నేను
చెప్పారు? అసలు నెగటివ్ చేస్తాను
చెప్తున్నా, ఇప్పటికి ఒకటి వచ్చింది.
మీడియా సైడ్ నుంచి నెగటివ్ చేస్తాను
ఒకటి ఇప్పుడు ఇప్పుడు ఇంట్లోకి వచ్చినందుకు ఒకటి వచ్చింది మీకు.
అట్లా కాదు, మీడియా వాళ్ళు ఎవరు చెప్పారు? నెగటివ్ చేస్తాను ఎవరు చెప్పారు?
ఒక నిమిషం, ఒక నిమిషం. ఇంతకు ముందుకు ఒక వీడియో వచ్చింది, అది ఇట్లా చూపిస్తా ఇక దరే మనోళ్ళే అని ఇంట్లో తోలుకొచ్చిన
అది మీడియా దాన్ని మా మీడియా ఛానల్స్ అని చెప్పి
ఇల్లంతా రమ్మంటే ఇల్లంతా మాదే అన్నట్టు చేసిర్రు లోపల మొత్తం.
సంబంధం లేని ఛానల్స్
ఒక్కసారి మీరు అందరు ఒక్కటే దగ్గర పెడితే నేను మాట్లాడనీకుంటది. అది ఇట్లా నేను కొద్దిసేపే నాకు అయితే లేదన్న.
చెప్పండి,
మరి నాకైతే
అట్లా కాదు. బ్రో, మేము చెప్పేది
అక్క చెప్పక్క.
తెల్లవారి పది గంటలకు వచ్చినప్పుడు కూడాను, తెల్లవారి పది గంటలకు వచ్చి అడిగినప్పుడు కూడాను అక్క ఇంటికి రా నీకు ఖచ్చితంగా ఇస్తానన్నారా లేదా మీరు?
అక్క మరి టైం కానీ టైం ఎంత అవుతుంది ఇప్పుడు? ఇప్పుడు వచ్చి ఇంటర్వ్యూ అంటే
అది కాదు, అది కాదు, నేను మీరు అది కాదు.
పండుకునే టైంలో వచ్చి ఇంటర్వ్యూ అంటే మీరు కనిపించిరా అన్న?
అది కాదు, నేను రెండు ఒంటి గంటకు వచ్చి నేను ఇక్కడ కూర్చున్నాను.
నా ఫోన్
ఒంటి గంట నుంచి నేను ఉన్నాను. కావాలంటే మీ అమ్మగారిని అడగండి, మీ అక్కని అడగండి.
ఒక్క నిమిషం అన్న, మీరు ఎప్పుడు వచ్చినా నాకు తెలియదు.
ఒక్కసారి మీ అమ్మగారిని అడగండి, మీ అక్కని అడగండి. నేను మార్- ఆ, మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చి కూర్చున్నా ఇక్కడ.
నేను ఎట్టా అండి? నేను ఎప్పుడు వచ్చినా వీడికి?
నేను మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చి కూర్చున్నా.
నేనేమంటున్నా బ్రో, ఇప్పుడు వరుసగా మీరు పెట్టమంటారు కదా, కంటెంట్ ఒక టూ టూ మినిట్స్
నేను ఒంటి గంటకు వచ్చా. తను సెవెన్ థర్టీకి వచ్చా.
అక్క నేను ఒక్కటేసారి మాట్లాడతా అక్క, నాకు అయితే లేదు, నాకు గొంతు పోయింది. చెప్పు నేనేం చేసుకోవాలి చెప్పు, నేను నాకు గొంతు-
నిన్ననే మేము ఇదే మాట అంటే మీరు ఏమన్నారు బ్రో, మీరు ఇక్కడ మా ఊరు వస్తే నేను ఇస్తానంటే నిన్న నేను మీ ఇరవై మంది ఇక్కడ సెక్యూరిటీ ఉన్న వాళ్ళు అందరిని అడగండి, నేను అందరిని రిక్వెస్ట్ చేశానో లేదో. సార్ మీరు ఉన్నారు కదా, ఉన్నారు కదా, రిక్వెస్ట్ నేను అడిగితే ఏమన్నారు? ఇక్కడ
అమ్మ మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు, నేను కాదంటలేను. కాకపోతే ఏంటంటే నిన్న నుంచి నిద్ర పోలేదు.
సార్, ఇది కరెక్ట్
ఇప్పుడు నిన్న నుంచి తను కాదు బ్రో, నేను కూడా నిద్రపోలేదు.
మేము కూడా నిద్రపోలేదు.
నిన్నటి నుంచి మేము పడుకోలేదు నిన్న ఆరింటి నుంచి.
ఒక నిమిషం.
ఒక్కొక్క నిమిషం ఇప్పుడు ఒక్కరికంటే పది నిమిషాలు మాట్లాడమంటే మాట్లాడే ఒప్పుకున్నారు.
ఆ.
ఇప్పుడు ఇన్ని గంటల సేపు ఇంత మందితో
అయ్యో ఇంతమందికి
కనీసం పది నిమిషాలు
మాట్లాడాలంటే
ఒక్క నేను ఇంతమంది దాంట్లోకి వచ్చినా పండుకునే టైంలో వచ్చి ఇంటర్వ్యూ అంటే ఇది
అడుగుతున్నాము, పది నిమిషాలు అడుగుతున్నాం, పది నిమిషాలు అడుగుతున్నాం.
పది కాదు,
పద్ధతి అన్న, మీరే చెప్పురు అన్న,
ప్రశాంత్, అసలు నేను నేను
పది నిమిషాలే మేము అడిగేది
మీరు చెప్పురు అన్న, ఇది
ప్రశాంత్, నువ్వు
ప్రశాంత్.
పద్ధత?
చెప్పమంటే రాను.
మీరు
ఇదేమన్నా
ఐదుగురు
చెప్తేనే మేము వచ్చాం.
పద్ధత?
వదిలేసి వచ్చాం ప్రశాంత్,
పది నిమిషాలే అడుగుతున్నాము.
మీరు మీరు ఎవరికో ఫోన్ చేసి వచ్చి నువ్వు నాకు చెప్పి మా ఇంటికాడ ఉంటే
ఐదుగురు ఇవ్వనని కాదు ప్రశాంత్, నువ్వు వదిలేసి నువ్వే
నేను ఒక్కరినే వచ్చాను.
ఇంతమంది ఎక్కడికి వచ్చి
పది నిమిషాలు అందరూ ఒక్కొక్కరు పది నిమిషాలే ఇవ్వమంటున్నాం
బ్రో, అక్కడ ఐదుగురు కూడా
అన్న ఇప్పుడు నువ్వు ఎవరి పేరు
కదా.
టెన్ మినిట్స్ కా ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది ఏమన్నా అంతగా అంతగా తీసేసుకోండి.
చెప్పినావు? ఆ, మీరు ఆ,
ఒక్కొక్కరికి అలా చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా చూడండి.
నేను ఇయ్యలేనంటే మీరు అందరూ ఒక దగ్గర పెట్టుర్రి.
అట్లా అట్లా పెడితే ఒప్పుకోరు బ్రో.
అలాగ అలాగంటే ఏదన్నా మీరే అర్థం
మీ ఛానల్
అలా అలా చేసే
చేసుకోరన్న మా బాధ. ఇట్లా
అక్కడి నుంచి ఐదుగురు ఐదుగురు కెమెరా
చేయడానికి ఇక్కడ వరకు రావాల్సిన
పొద్దుగాల నుంచి ఏం
మ్యాన్ తీసుకొని
అవసరం
తినలేదన్నా నేను,
వచ్చాము.
లేదండి.
కాదు మేడం, ఇప్పుడు టైం
తినలేదన్నా.
మేము
లేదు మేడం.
ఆహా కాదు, అలా చేయడానికి
ఇప్పుడే ఇచ్చేయని చెప్పట్లే ప్రశాంత్, నేను
అసలు భోజనమే చేయలేము మేడం.
అలా చేయడానికి మేము ఇక్కడ వరకు రావాల్సిన అవసరం లేదు.
కాదు కాదు బ్రో బ్రో మేము ఇప్పుడే ఇప్పుడే ఇంటర్వ్యూ ఇచ్చాం.
పడుకో, ఇక్కడ వెయిట్ చేస్తాం, మీరు
మూడు గంటలు నాలుగు గంటలని మేము వెయిట్ చేస్తాం, ఓకే పర్లే, అప్పుడు
అన్నా
పడుకోండి, మేము వెయిట్ చేస్తాం, పర్లేదు.
రెస్ట్ తీసుకో, దాని తర్వాత నీ ఫోన్ ఏమన్నా
మేము నాలుగు గంటల వరకు వెయిట్ చేస్తాం.
నేను నేను మీ అందరికి చెప్తున్నా, మీరు అందరు ఒక్కసారి మీ అందరికి ఒక్కటేసారి చెప్తాను. నేను అలాగ అలాగంటే నా నుంచి ఇప్పుడు కాదు, నాకు ఒక రెండు రోజులు రెస్ట్ అయింది, నాకు కాదు.
అట్లా తీసి మేము ఛానల్లో చూపించలేం బ్రో.
నేను పొద్దున్న
నిన్న ఆల్రెడీ మేము అట్లా తీసుకున్నాము.
కెమెరా ఆన్ చేస్తే వదిలేసేయండి,
ఎవరి ఛానల్లో వేరే నాలుగు లోగోలు పెడితే ఊరుకోరు బ్రో.
అక్క నేను ఒక్కటే చెప్తానా,
మేము నిన్న దాని గురించి ఇక్కడ వరకు వచ్చాము
నువ్వు వదిలేసేయండి.
నా నాకు వాటం అయితే లేదు.
మేము.
డే వేస్ట్.
నేను రెండు మూడు రోజుల నుంచి నాకు రెండు మూడు రోజుల నుంచి అన్నా నాకు రెండు మూడు రోజుల నుంచి నిద్ర లేదన్నా, మీరు అర్థం చేసుకోరు
మీరు పడుకోండి, మేము వెయిట్ చేస్తాం. ఐదు నిమిషాలే కదా, ఐదు నిమిషాలే కదా అన్న. మీరు మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి బ్రో. ఇప్పుడు అక్కడి నుంచి మేము ఇక్కడికి వచ్చింది ఒక్క ఐదు నిమిషాల కోసం.
అన్న. అందరు ఒక్కసారి పెడితే ఇస్తా అన్న, లేకపోతే నా నుంచి కాదు. మీరు ఏమన్నా చేసుకోరు.
అట్లా కాదు బ్రో, ఐదు ఐదు నిమిషాలు ఇక్కడ ఉన్న నలుగురే ఐదు ఐదు నిమిషాలు ఇస్తే బ్రో అవుతుంది బ్రో.
అందరు ఒక్కసారి ఒక్కసారి పెడితేనే ఇస్తా, నాకు కాదు. నాకు రెండు మూడు రోజులు రెస్ట్ కావాలి సత్యం అంతే. ఇగో ఇంతమందికి ఇంతమంది ఎంత దూరం నుంచి వచ్చారో వాళ్ళందరికీ ఫోటోలు వేయనీకి ఇంత టైం అయింది
మేము అంతే దూరం నుంచి
బ్రో మేము అంతే దూరం నుంచి
అన్న.
మీ ఊర్లో మీ ప్రోగ్రామ్ కవర్ చేయడానికి
ఐదుగురు కెమెరామ్యాన్లు కారు మీ ఛానల్లో
నన్ను మాట్లాడిస్తారా, మీరే
మా కెమెరా
చెప్పుకోవాలి బ్రో.
మాట్లాడతారా? ఇది నామినేషన్ లెక్కలు ఉంది, మీరు నాకు చేసేది గట్లే ఉన్నది కదా, మీరే మాట్లాడుతున్నారు, నన్ను మాట్లాడినారు అన్న.
కాదు కాదు ఆహా, మీ మీ ఊర్లో మీ ఊర్లో
ఇక ఇట్లా గట్లనే ఉన్నది. అందరు ఒక్కసారి పెడితే నేను ఇయ్యగలుగుతా అన్న, నా నుంచి అవుతుంది
అది మేమేం
ఇప్పుడు
అంతే.
చేసుకోలేం బ్రో. మీరు అట్లా ఇచ్చేయాలంటే
ఇప్పుడు ఒక నిమిషం, ఇప్పుడు ఆయనకు ఓపిక లేదు కదా, ఉంటే ఇస్తే
ఒక్కొక్కరికంటే నా నుంచి కాదన్న,
ఇంతసేపు మాత్రం ఓపిక ప్లీజ్ ఐదు ఐదు నిమిషాలు ఇస్తే అయిపోతుందండి.
మీ ర్యాలీ అంతా కవర్ చేయడానికి మీ ఊర్లో కవర్ చేసాము.
బ్రో, నేను
మీ
మా
వెళ్ళి వచ్చాను బ్రో,
ఛానల్ మమ్మల్ని ఊరుకోరండి,
నా నుంచి కాదన్న.
చెప్పేది మనం ఓపుకుంటే
బ్రో నేను కూడా వెళ్ళి
మమ్మల్ని ఊరుకోరు సార్
ఇస్తాడు కదా, ఓపిక
వచ్చాను బ్రో.
ప్లీజ్.
లేకపోతే
మేము కూడా రిక్వెస్ట్ చేసుకుని
ఇదేం ఛానల్ బ్రో? ఇది
బ్రో
అడుగుతున్నాము,
ఇదేం ఛానల్?
నేను బిగ్ బాస్ వెళ్ళి వచ్చాను బ్రో, నేను
ఇది
ఓపిక కాదు, ఓపిక
చూసాను బ్రో,
ఇదా?
లేదు కదా, ఉంటున్నాడు కదా. ఇప్పుడు నిన్న నుంచి కదా,
ఇది ఏం ఛానల్?
కానీ వచ్చిన
మాకు తెలియదు.
ఓపుకుంటే ఇస్తుండే కదా.
ఇది ఏం ఛానల్?
ఏ ఛానల్
ఏం ఛానల్ అన్న?
చెప్పవద్దు అసలు,
కాదు బ్రో, మేము వాళ్ళు మేము ఐదు ఐదు నిమిషాలే అడుగుతున్నాం.
వాళ్ళకంటే ప్రశాంత్ చెప్పాడు కదా, ప్రియాంక ఇస్తానని చెప్పాడు. ప్రియాంక.